పరిణామం. నిజంగా నిజాం కాలంలోనే మరి విమానాలు దిగడానికి ఇక్కడ స్థలాన్ని కేటాయించారనేసి చెప్పుకొస్తారు. మరి అప్పటి హయాంలోనే మరి మా కాంగ్రెస్ గవర్నమెంట్ కేంద్రంలో ఉన్నప్పుడు అప్పుడు జైరాం రమేష్ చొరవతో ఎయిర్పోర్ట్ ఆశలు చిగురించడం జరిగింది ఆదిలాబాద్లో. మరి అప్పటి నుంచి ఎన్నోసార్లు మరి ఎయిర్పోర్ట్ వస్తే ఆదిలాబాద్ జిల్లా చాలా వెనుకబడినటువంటి జిల్లా, ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంది అనేటువంటి ఆశయాలు ఉండే. మరి ఆ ఆశయాలు ఈరోజు నెరవేరడం అనేది చాలా ఆనందంగా ఉంది. గతంలో అసెంబ్లీలో 2-3 సార్లు సీఎం రేవంత్ రెడ్డి గారు మరి తప్పకుండా ఆదిలాబాద్ జిల్లా వెనుకబడినటువంటి జిల్లా, నేను చాలాసార్లు ఆదిలాబాద్ను సందర్శించడం జరిగింది. ఆదిలాబాద్ను అభివృద్ధి చేసేటువంటి బాధ్యత తప్పకుండా మా గవర్నమెంట్ తీసుకుంటుందనేటువంటి ఆలోచన ఇక్కడ ఇవ్వడం కూడా జరిగింది. ఆ క్రమంలోనే చాలాసార్లు మరి వాయుసేనతోటి మా సంప్రదింపులు జరిపి ఈరోజు మరి ఆదిలాబాద్లో ఎయిర్పోర్ట్ను తీసుకురావడము చాలా ఆనందంగా ఉంది. మరి ఏమో అంటారు కదా, ఒక శాస్త్రం చెప్పుకుంటారనమాట, సొమ్మొక్కరిది సోకొక్కరిది అనేసి. బీజేపీ ఎంపీలు ఎమ్మెల్యేలు ఏమని చెప్పుకుంటున్నారంటే మేము తెచ్చుకున్నామంటే మేము తెచ్చుకున్నాం అనేది అని వాళ్ళు ఇట్లా మాట్లాడుకుంటున్నారు. అది తప్పు. మరి ఇన్ని రోజులు ఏం చేసిండ్రు? 15 సంవత్సరాల నుంచి మరి ఎందుకు తీసుకురాలేదనేసి మేము అడుగుతున్నాం. ఇప్పుడు మరి ఇక్కడ ఉన్నటువంటి సిమెంట్ ఫ్యాక్టరీ ఉంది, దాన్ని కూడా తీసుకురండి కదా, ప్రజలు అభివృద్ధి చేస్తారు, మేము సంబరాలు చేసుకుంటాం. సీసీఐని ఎందుకు వెనుకబడేశారు? ఎన్నోసార్లు మేము చెప్పాం కదా, ఎన్నోసార్లు మాట్లాడాం, దాని గురించి మీరెందుకు మాట్లాడట్లేదు? చాలాసార్లు మేము మాట్లాడాం. ఎన్నికల్లో కూడా మా గవర్నమెంట్ అప్పుడు హామీ ఇచ్చింది, కేంద్రంలో మా ప్రభుత్వం ఉంటే వెంటనే మేము ఏర్పాటు చేస్తాం అనేసి కూడా మేము హామీ ఇవ్వడం జరిగింది. మరి ఇప్పటికి ఏమైపోయింది? మరి 15 సంవత్సరాల నుంచి భారతదేశాన్ని పరిపాలన చేస్తున్నారు. ఆ ఆదిలాబాద్ను ఎందుకు ఆమడ దూరంలో ఉంచిండ్రు అభివృద్ధికి? ఈరోజు సీఎం గారు మాట్లాడి మంత్రాలు చేసి తీసుకొస్తే మేము తీసుకొచ్చినాం, మేము తీసుకొచ్చినాం అనేసి సంకలు బాదుకుంటున్నారు మీరు. ఇది తప్పు. సీఎం గారు ఎప్పటి నుంచో దృష్టి పెట్టుకొని మరి ఈరోజు ఎయిర్పోర్ట్ను తీసుకురావడం అనేది జరిగింది. నిజంగా ఆదిలాబాద్ ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.